నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే, గొల్లపల్లి మండలం సేబ్రోలు అండి. నా పేరు ఉలవల వెంకటరమణ, ఉలవల వెంకటరమణ సేబ్రోలు పంచాయతీ ఉప సర్పంచి.
ఏం చేస్తుంటారు?
నా పేరు వెంకటరమణ సార్. నేను కాయగూరల వ్యాపారం చేస్తాను సార్.
పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు ఈసారి నిలబడుతున్నారు, పోటీ చేస్తున్నారు. ఈసారి పిఠాపురం ప్రజల యొక్క నిర్ణయం ఏంటి?
జనం అయితే మాత్రం డిసైడ్ అయిపోయారండి. ఏంటంటే పవన్ కళ్యాణ్ అన్న క్యాండిడేట్కి వేయాలన్న ఉద్దేశంతో ఇప్పుడే కదండి అజ్మీలో ఇరవై రోజుల క్రితం జనం అందరూ కూడా లక్ష ఓట్లు మెజార్టీ అని చెప్పేసి ప్రతి ఒక్కరూ కూడా కనీసం తొంభై సంవత్సరాల ముసలోడు కూడా బేస్ అయిపోయారు సార్. ఎవరు వచ్చి పెద్దిన రెడ్డి లేకపోతే ద్వారపూడి చంద్రశేఖర్ రెడ్డి లేదంటే ఇంకా వేరే వేరే ముద్రగడ పద్మనాభం గారు కానీ ఇలాంటి పెద్ద వెళ్ళినా కూడా ఎవరైనా వచ్చినా సరే
ముద్రగడ పద్మనాభం గారితో పాటు వైసీపీ నుంచి చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు కూడా దిగారు పిఠాపురంలో. ఒక బ్యాచ్, వైసీపీ బ్యాచ్ అంతా కలిసి ప్రచారంలా చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారిని ఎలాగైనా ఓడించాలి పిఠాపురంలో అని చెప్పేసి. మరి ప్రజల యొక్క నిర్ణయం ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
వాళ్ళ నలుగురు వచ్చే పక్షంలో అయితే ఇప్పుడు లక్ష అనుకుంటున్నారు కానీ ఒక్కొక్క యాభై వేలు పెరిగిద్దండి. ఆ నలుగురు రావడం వల్ల ఆ నలుగురు తిప్పేస్తే సార్ ఒక్కొక్క యాభై వేలు పెరిగిద్ది కానీ తరగదు సార్. అదే పోయినా మా పెద్ద ఆయన ఉన్నారు సార్, మేము కాపులే సార్, మేము కాపులు సార్, మా కాపులకు కుల పెద్ద ఉన్నారు సార్, ముద్రగడ పద్మనాభం అంటారు సార్ ఆయన. ఆయన మాత్రం ట్రిప్పు గీత గారితో పాటు నియోజకవర్గాలని చెప్పేస్తే సార్. మన ఎవరో శనగలశెట్టి సునీల్ గారు సార్ ఇప్పుడు మూడోసారి ప్రజారాజ్యం చేశారు సార్, పోటీ చేశారు, తర్వాత పోటీ చేశారు సార్. ఏది ఓడిపోతే అది దాంట్లోకి వస్తాడు సార్ ఆయన. ఆయన వచ్చారు సార్. వచ్చేవాడు మన మా మా కుల పెద్ద ఉన్నారు సార్ ముద్రగడ పద్మనాభం గారు, ఆయన ఎక్కించుకుని వ్యాన్ మీద రెండు టిప్పులు తిప్పేస్తే వచ్చి ఓట్లు కూడా మాకు లక్ష ఓట్లకి ఒక యాభై ఓట్లు పెరిగితే సార్. అంతకు మించి అలా ఉద్ధరించేది ఏం లేదు సార్. ఆ జగన్ గారు ఏరియాలో కూడా జగన్ గారు కూడా ఇంటికి తిప్పేసుకుంటే ఆయన కూడా ఎమ్మెల్యే రావన్నాడు సార్.
ఇంటింటికి లక్ష రూపాయలు ఇస్తారనేటువంటి వార్తలు కూడా వినిపిస్తున్నాయి.
పది లక్షలు ఇచ్చిన డబ్బులు ఇచ్చేసుకుంటారు, ఓటు మాత్రం సార్ ఎవడన్నా అది డిసైడ్ అయిపోయారు సార్.
ముఖ్యమంత్రికి ఎవరిని చూడాలనుకుంటున్నారు మీరు?
ముఖ్యమంత్రిగా అంటే అది పెద్దోళ్ళ నిర్ణయం సార్. ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఒక అండర్స్టాండింగ్కి వచ్చారు. దాంతోపాటు మోడీ గారు ఉన్నారు. మోడీ గారికి ఎలాగంటే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు కూడా సరిపోడు. పవన్ కళ్యాణ్ మోడీ అంటే అన్నదమ్ములు అంటారు ఇద్దరునే. ఈ తమ్ముడు ఏం చెప్తే అది చేస్తాడు మోడీ. పవన్ కళ్యాణ్కి అంత గిఫ్ట్ ఉంది అక్కడ.
అభి అభిమానులు మాత్రం పిఠాపురం గడ్డ పవన్ కళ్యాణ్ అడ్డా అంటున్నారు, నిజమేనది?
ఎలా ఎలా సార్
పిఠాపురం గడ్డ పవన్ కళ్యాణ్ అడ్డా అంటున్నారు, నిజమేనది?
అది కుర్రోళ్ళు యూత్ పరంగా మాత్రం అది అడ్డా సార్. ఇంకేంటి ఒక్కసారి అడుగు పెట్టాడంటే మాత్రం ఇంకా సమస్య లేదు సార్. ఇంకా ఆయనకి రాసేవలసిందే సార్. ఏంటంటే ఇప్పటికే మా పిఠాపురం అంటే ఎక్కడికే తెలుసు, ఎవరికే తెలుసు సార్. ఎక్కడికే మేము ఎక్కడికే హైదరాబాద్ వెళ్ళాం అనుకోండి, పిఠాపురం అంటే ఎవరు అనేవారు సార్. ఇప్పుడు మెయిన్ ఇంట్లో పేపర్ మీద చూసాను సార్, మెయిన్ అడ్డింగ్లో వచ్చేస్తుంది పిఠాపురం అంటే. ఎవరు చెప్తారు కాకినాడ మండలం కూడా, కాకినాడ నియోజకవర్గం కూడా చెప్పుకుని పని లేదు సార్. ఇలా ఎంత అదృష్టవంతులు అంటే ఏనాడు ఎన్నో జన్మలు పుణ్యం ఎత్తంగా ఆయాల ఇద్దరు ఇద్దరు రెండు నియోజకవర్గాలు పోటీ చేశారు సార్ ఆయన. వాళ్ళు నెగ్గించుకోలేకపోయారు, అలా కర్మ సార్ అది. ఇలాంటి మహానుభావుని వదిలేసుకోవడం ఏంటంటే నియోజకవర్గం డెవలప్మెంట్ సార్. ఇవాళ ఎక్కడికక్కడే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అక్కడ పిఠాపురం తీసుకున్నారు సార్. మన ఏంటి సార్ అది కో గోకుల ఏదో తీసుకున్నారు, నేను ఒకటో తరగతి సార్, చదువుకోలేదు నేను, అది తీసుకున్నారు సార్. పక్కన వ్యాపారస్తులు ఉన్నారు సార్, వాళ్ళు రోజుకి మూడు వందలు నాలుగు వందలు అమ్ముతారంట సార్. పదిహేను వేలు అమ్ముతారంట. అమ్మ బాబాయ్ మా మహానుభావుడు ఈ నియోజకవర్గంలో అడుగు పెడితే మా వ్యాపార రీత్యాక ఎంత బాగుంటుంది. ఆయన మాకు వస్తే మాకు ఇలా పైన చూడతారు పదివేలు తీసుకున్నాడు అనుకోండి, ఆ రోజు వచ్చి మూడు వందలు అట్టుపోతున్నాడు, ఈ వచ్చి డబ్బులు అటు అట్టుపోతున్నాడు. అదే ఈయన వచ్చాడు అనుకోండి, అదే ఈయన వచ్చాడు అనుకోండి, ఆ షాప్కి ఒక ఐదు.
ఇప్పుడు చెప్పండి.
ఇప్పుడు నేను ఉందా పవన్ కళ్యాణ్ అంటే తిరుగుతున్నాను, మొన్నదాకా వైఎస్ఆర్ తిరిగాను సార్. పవన్ కళ్యాణ్ డబ్బు అనుకుని తిరుగుతున్నాను, ఎందుకు తిరుగుతున్నాను, నాదో స్వార్థమే సార్. ఆయన వచ్చేటికి బ్యాంక్లో ఒక రెండు లక్షలు మూడు లక్షలు లోన్ ఇప్పిస్తాడు, వ్యాపారం ఇచ్చాక మళ్ళీ ఇంకా డెవలప్మెంట్ చేసుకోవచ్చు, పిల్లలు పోషించుకోవచ్చు అన్న ఉద్దే డెవలప్మెంట్ కోసం మేము ఆలోచిస్తాం సార్.
సో పవన్ కళ్యాణ్ గారు వస్తే ముఖ్యంగా పిఠాపురం కానీ పిఠాపురం నియోజకవర్గంలో కానీ ఎటువంటి సమస్యలు తీరుస్తారనేటువంటి నమ్మకం మీకుంది?
సమస్య ఉండదు సార్, సమస్య తీరడం కాదు సార్. పవన్ కళ్యాణ్ పేరు చెప్తే తడిసిపోతారు సార్ ఆఫీస్లో కూడా సంతకం పెట్టి ఇచ్చేస్తాను. ఇవాళ బాల కింద ఐదు వందల ఎకరాలు వస్తుందండి, అయాలైతే ఏం అవసరం లేదండి. పవన్ కళ్యాణ్ గారు పంపారంటే సరిపోతుంది సార్, అంతే, ఎక్కడ ఉన్నా చాలు
అంటే పిఠాపురాన్ని ఒక స్మార్ట్ సిటీగా, అలాగే ఒక ఆధ్యాత్మిక క్షేత్రంగా, ఒక టూరిస్ట్ ప్లేస్గా తయారు చేస్తా అన్నారు. సో పవన్ కళ్యాణ్ గారు చెప్పింది చెప్పినట్టు గెలిచిన తర్వాత చేస్తారనేటువంటి నమ్మకం మీకుందా?
సార్. ఇప్పుడు ఎంతోమంది చూసాం సార్, ఎంతోమంది చూసి వెళ్ళిపోయారు సార్. ఈయన్ని కూడా ఒకసారి చూస్తాం సార్. ఆయన మీద నమ్మకం చిన్న నమ్మకం కాదు సార్. ఏంటో సొంత ఆస్తులు అమ్ముకుని ఎవరు పెడతారు సార్. ఇప్పుడు నేను ఇలా రోడ్డు పోసాను రోడ్డు పోసాను అంటాడు. నేను సర్పంచ్ కింద ఎక్కాను సార్, వైస్ ప్రెసిడెంట్ కింద ఎక్కాను. ఆ రోడ్డు పోసాను రోడ్డు మా బాబు గారు రూపాయలు ఎట్టినాయి గవర్నమెంట్ డబ్బులు. గవర్నమెంట్ డబ్బులు ఏం చేస్తావు? గవర్నమెంట్ చంద్రబాబు ఒక లక్ష రూపాయలు ఇస్తాడండి. లక్ష రూపాయలు ఒక ఎమ్మెల్యే ఒక లక్ష ఇస్తాడు. ఇరవై వేలు పర్సెంటేజ్ ఆడు తీసేసుకుంటాడు. పదివేల రూపాయలు ఆఫీసులో అడ్డుపోతారు, పదివేలు లోకల్ వాళ్ళు తినేస్తాడు, వడ్డీ కింద వచ్చాడు ఇరవై తినేస్తాడు, లేబర్కి నలభై ఉంటుంది. ఆ పనిలోకి వచ్చాడు పని చేయకపోతే ఊరుకుంటాడండి, ఆ పని చేసేది అడిపోతాడు. ఈ మహానుభావుడు వచ్చాడంటే ఆ రూపాయి రూపాయి అర్ధ రూపాయి కూడా బాదున్నాయి. ఎంత అయితే డబ్బు బయటకు వచ్చిందో అంత డబ్బు కూడా అక్కడ జనాలకి ఖర్చు పెట్టి సత్తా ఉన్నా మనిషి పవన్ కళ్యాణ్ ఒకటే సార్.
భీమవరం గాజువాక ప్రజలు మిస్ చేసుకున్నారు, పిఠాపురం ప్రజలు మిస్ చేసుకుంటారా?
అవును సార్, మిస్ లేదు సార్, అయిపోయినట్టే ఎలక్షన్ అయిపోయింది సార్. ఇక్కడ ఎలక్షన్ లేదు సార్, ఎలక్షన్ లేదండి, ఎలక్షన్ లేదు. లక్ష మెజార్టీ సార్. మన తిరిగారు సార్ ఒక పెద్ద ఆయన, ముప్పై మంది ఉన్నారు సార్. బయట నుంచి ఇరవై మంది తీసుకొచ్చారు. ఇవాళ సేపులో ప్రోగ్రాం సార్ వరమగారితో. వరమగారు మేము అందరం కలిసి ఇంటింటికి ప్రోగ్రాం చేద్దాం అనుకుంటున్నాం సార్. ఇవాళ ప్రత్యేకంగా జనం ప్రత్యేకంగా ఒక ఐదు వేల మంది ఉంటారు సార్. ఒక్కసారి మీరు అక్కడికి వచ్చారంటే జనం మహాపుణ్య కార్యక్రమం కింద అయిపోతుంది సార్. ఇంటింటికి తిరుగుతారు,
వర్మ గారు కూడా హండ్రెడ్ పర్సెంట్ మద్దతు.
ఫుల్ మంది సార్. ఏంటంటే అనకూడదు కానీ ఆయనకున్న ఇమేజ్ చిన్న ఇమేజే కదా సార్. ఏంటంటే వర్క్ కష్టపడతారు సార్, ఆయన కష్టపడి మనస్తత్వం సార్. ఆయన ఏంటంటే ఎదసోలు ఎప్పుడు ఏసీ రూమ్లో గురించి మనిషి ఒక్క మనిషి ఏమైనా ఆడుతూ వచ్చాడంటే అలా వైజాగ్ వెళ్ళి మనిషి అలాగా బైపాస్ రోడ్డు ఉంది సార్, బైపాస్ రోడ్డు వెళ్ళి మనిషి అలా ఊళ్ళో నుంచి వచ్చేస్తాడు సార్. వచ్చి ఆ మనిషిని జస్ట్ అలా పలకించి వెళ్ళిపోతాడు. ఈ వాళ్ళ గీత ఐదు సంవత్సరాలు నుంచి ఎంపీ కింద తగ్గింది. ఏ రోజు కూడా ఎవరి దగ్గరికైనా వచ్చి పలకరించిందేమో ఒక్కసారి ఎవరైనా ఆవిడ కూడా మనసాక్షిగా చెప్పాను సార్. ఒక్క రోజు రాలేదు. ఇవాళ వస్తే జనం ఏమైనా పెంచుతున్నారా కూడా, ఏమా ఐదు సంవత్సరాలు ఉన్నావమ్మా ఇప్పుడు మళ్ళీ చేసేస్తావా, నమ్మకం పోయింది సార్. జనం నమ్మకంతో చచ్చిపోయారు. దాని మీద ఏంటంటే ఇంక నమ్మకం ఫుల్ నమ్మకం, జనం డిసైడ్ అయిపోయారు. నాయకులు డిసైడ్ అవ్వడం లేకపోవడం అనేది వేరే సంగతి సార్.
పవన్ కళ్యాణ్ గారి గెలుపు అనేది రాసి పెట్టేసింది. ఇంకా
సమస్య లేదు సార్. ఇంకా మీ ఏ నియోజకవర్గం ఎలా ఉందో మాకు తెలియదు కానీ సార్, ఎక్కడ లేదు మనం చెప్పుకోకూడదు. కానీ మా మహానుభావుడు ఒక్కొక్క విషయం చెప్తాను సార్. మా పెద్ద ఆయన మా కుల పెద్ద ఉన్నాడు సార్, నేను కోపలు సార్, నాయుళ్ళు అంటారు కుల కోపలు అంటే. ఆ పెద్ద ఆయన వైఎస్ఆర్లోకి వెళ్ళిపోయారు సార్. మాకు అంతకంత డెబ్బై శాతం ఉండేది సార్.
ఆ పెద్ద ఆయన అందులోకి వెళ్ళిపోయాడు సార్, తొంభై అయిపోయింది సార్.
అంటే ఒక సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ అన్ని సామాజిక
కాదు సార్, మొత్తం అన్ని సామాజిక వర్గానికి కలిపి ఉన్నా కొంచెం లక్ష ఓట్ల మెజారిటీ సార్. మా కుల పెద్ద పెద్ద మా ముద్రగడ పద్మనాభం గారు ఉన్నారు సార్. ఆయన ఆయన ఒక ఒక్క కులానికి బేస్ అయిపోయిన ఆయన సార్. ఆయన వైఎస్ఆర్లో అడుగు పెట్టారు సార్. ఆయన పెట్టిన తర్వాత మాకు ఇంకొక ఇరవై శాతం పెరిగింది సార్. అంటే అందరూ అనుకుంటారు ఓసీ పరంగా ఓటింగ్ పోయింది, పవన్ కళ్యాణ్ దెబ్బ వస్తుంది అనుకుంటారు సార్, పెరిగింది సార్. ఇక్కడ ఏంటంటే ఒక కులాన్ని బేస్ చేసుకోకుండా మొత్తం అన్ని కులాల్లో ఉన్నాడు కాబట్టి బేస్ అయింది సార్. చాలా తెలివిగా స్టెప్ వేసుకున్నారు సార్. స్టెప్ అంటే ఎలా అనుకుంటున్నారు సార్, విషయాలు అన్నీ అంటే నేను ఒక రకంగా చెప్పాను కదా సార్.
అదే అదే
ఇతనికి నాకెళ్ళప్పుడు వచ్చేస్తాడు నాకెళ్ళప్పుడు వచ్చేస్తాడని చెప్పేసి అన్నాడు. ఇతను ఎవరితో చేత కట్టాడు? చంద్రబాబు అంటే తల పండిపోయి ఎలా గొప్ప మేధావుతాం కాడు. ఒరే బాబు వీళ్ళు కలపకరా చెయ్య, కలిపితే నీకు మళ్ళీ అంటుకుందండి, నువ్వు కూడా ఎమ్మెల్యే అవ్వాలి, ఒక్క నాలుగు రోజులు ఓపికట్టు, తొమ్మిదో నెలలు వచ్చిందంటే పట్టుకు ఆగిద్దండి, తొమ్మిదో నెలలు వచ్చి నువ్వు కంగారు పడకన్నాడు సార్. వచ్చేసింది సార్. మా ఇతను రెడ్డి, ఈ రెడ్డి, ఆ రెడ్డి అన్నారు సార్.
అవును.
ఏమైంది సార్ అప్పుడు? దేవుడు కాపాడుతాడు సార్ మంచోడిని ఎప్పుడు కూడా. ఆ మంచోడు దేవుడు కాబట్టి మా సేబ్రోలో రామాలయం ఉంటుంది సార్. రాముడు ఎలాంటాడో ఒక పెద్ద మాట చెప్పారు సార్, రాముడు అంటాడో పవన్ కళ్యాణ్ సార్. ఇంకా
ఓకే
చెప్పండి సార్, రెండు మొక్కలు చెప్పండి, అడుగుతాను తర్వాత నేను చెప్తాను
ఓకే, ఇక మీరే చెప్పాలి, ఇక విజయం పక్కా అంటారు.
సార్. ఈజీ మాత్రం చూడక్కర్లేదు సార్, ఎవరిని అడిగినా సరే మీరు అంటే ఒక రకంగా కాదు, మీరు ఏరే పార్టీ అయినా మీ పార్టీతో పని లేదు, నియోజకవర్గాన్ని చక్క పెడతారు కాబట్టి అన్నీ తెలుసు. ప్రతి ఒక్కరిని టచ్ చేస్తారు, టచ్ అయినా టచ్ చేసిన మీకు తొంభై తొమ్మిది మంది కూడా క్లాసే చెప్తారు సార్.
ఓకే, అవును, ఓకే
ఎవరో ఒక్కొక్కరు ఉంటారు సార్, అది కూడా ఉండాలి, లేకపోతే మీరు మీకు తిరగరు. ఉండాలి కదా sir, యగ్నిస్ట్ అంటే ఉండాలి, ఉండాలి కాబట్టి ఎవరో ఒకరు ఇద్దరు ఉంటారు తప్ప తొంభై తొమ్మిది మంది ఎలా ఉంటారు.
okay
షాప్ చేస్తాం సార్, కటింగ్ చేస్తారా ఇది సార్? ఇది సార్ జనసేన మాత్రం పక్కా సార్.
okay
మాది సేబ్రల్ సార్, సూపర్ హైలైట్ సార్, ఎక్కడా చూడక్కర్లేదు sir.
okay, thank you thank you.
Okay sir, okay sir, thanks.